మిగతా రాజకీయ పార్టీలకి, రాజకీయ నాయకులకి పవన్ కళ్యాణ్ గారు చాలా డిఫరెంట్ అనుకున్నాం. ఆయన కంపల్సరీ యువతరాన్ని ఆ పార్టీ కోసం కష్టపడాలని ఎంకరేజ్ చేస్తారనుకున్నాం. కానీ ఆయన కూడా ఆయనకు వచ్చిన ఇరవై రెండు ఇరవై నాలుగు ఎమ్మెల్యేల్లో కూడా ఎంతమంది యువతరానికి ఇచ్చారండి? పక్క పార్టీల నుంచి తీసుకొచ్చుకున్న వాళ్ళకి ఇచ్చారు కదా తప్ప. ఇప్పుడు మీ పార్టీలో ఒక అనుకుందాం మేడం, అంటే నేను మీ మీరున్నారని మీ పేరు తీసుకోవటం కాదు, మీరు కావచ్చు, కళ్యాణ్ దిలీప్ శంకర్ కావచ్చు, పోతిన మహేష్ కావచ్చు, మీరందరూ, లేకపోతే మన తిరుపతి నుంచి ఆయన ఒకళ్ళు ఉంటారు కిరణ్ గారు, కిరణ్ రాయల్ గారు, మీరందరూ కూడా పార్టీని నిలబెట్టిన వాళ్ళే. పవన్ కళ్యాణ్ గారు ఎంత ఉన్నారో మీరందరూ కూడా మీడియాతోనూ అందరితోనూ పోరాడి పార్టీని, పార్టీ మీ అధినాయకుడు మెసేజ్ని పంపిన వాళ్ళే మీరందరూ. కానీ మిమ్మల్ని గౌరవించుకోలేకపోయారు కదా మన ఎలక్షన్స్లో.
సార్, ఈసారి ఎలక్షన్స్ గౌరవ అగౌరవాలకు కాదండి, గెలుపు ఓటములకు కాదండి, రాష్ట్ర అభివృద్ధి కోసం. ఈరోజు నాకు సీట్ ఇస్తారు, కానీ నాకు పెట్టడానికి డబ్బు లేదండి. అదే రకంగా నాకు అక్కడ అసలు ఏం చేయాలో నాకు తెలియదండి. మీరు ఒక సబ్జెక్ట్ కాన్స్టిట్యూషన్ ఇవ్వండి, ఒక ఆర్టికల్ ఫోర్టీన్ గురించి మాట్లాడమండి, నైన్టీన్ గురించి మాట్లాడమనండి, తప్పుని ప్రశ్నించమని నేను చేస్తా. కానీ ఏ బూత్లో ఏం జరుగుతుందో, ఏ క్యాడర్ ఎలాంటి వారు, మన పక్క ఉన్నవారు మంచివారా, మనల్ని పొగిడేవారే మనకి ఈ రోజు శత్రుత్వంతో కలిగి ఉన్నవారు, ఇవన్నీ మాకు తెలియదండి. నీళ్ళకి నీళ్లు, పాలకి పాలు వేరు చేయగల సమర్థత మాకు ఇంకా రాల. సో దానికి అనుభవం ఉండాల. ఇది కీలక ఘట్టం అండి. కురుక్షేత్రంలో కీలక ఘట్టం, యుద్ధకాండ జరుగుతుంది. ఈ యుద్ధకాండలో నువ్వెళ్ళాలా నేను వెళ్ళాలంటే గతంలో ఆయుధం తిప్పిన వాడు తప్ప కొత్తగా ఆయుధం పట్టిన వాడి వల్ల కాని పరిస్థితి. సో తద్వారా ఈసారి ఎలక్షన్స్ కి ఓకే యువతరానికి అవకాశం కల్పించలేకపోవచ్చండి. కానీ యంగెస్ట్ పార్టీ అని చెప్పేది మా అధినాయకుడు కూడా చెప్తాడండి పలుమార్లు, సీఎం నేనే కాదు, నా తర్వాత నా కుటుంబంలో ఎవరు రారు, కొత్త వాళ్ళు రావాలి, అన్ని కులాలు రావాలి, నేను నేను పోతే నా కొడుకు, నా కొడుకు పోతే ఇదంతా కాదు, జనరేషన్ మారాలా అనేటటువంటి గొప్ప ఆలోచన ఉన్న ఒకే ఒక్క వ్యక్తి అండి. ఆ ఆలోచన ఏ పార్టీ అధినాయకులకు కూడా రాదండి. దాంట్లో మేము ఎప్పుడు లాల్ సలాం అని ఒక కమ్యూనిస్టు వాదిగానే చూస్తానండి. నాకు కూడా కండువా కప్పుకోవడం ఇష్టం లేదండి, కానీ ఒక కమ్యూనిస్ట్ ఆదర్శాలు ఆదేశాలు ఆయనకున్నాయి కాబట్టి ఆయన ఆదర్శాలు నచ్చి నేను ఈరోజు మనస్ఫూర్తిగా పార్టీలో చేరడం జరిగిందండి. సో అటువంటి ఆదర్శాలు ఈరోజు నేను ఉంటాను, రేపు అకిరా వస్తాడు, రేపు నాగబాబు కొడుకు వరుణ్ తేజ్ వస్తాడు, ఇలాంటి కబుర్లు చెప్పరండి. నా తర్వాత ఒక బీసీలకు వస్తుంది, నా తర్వాత ఎస్సీ మహిళలకు వస్తుంది, నా తర్వాత ఇంకొక మహిళకు వస్తుంది, అంతే. సీఎం సీటే నా సొంతం ఏంటి, నా కుటుంబం ఏంటి, పొద్దుగుకులు వారసత్వం, వీళ్ళు పోతే వాళ్ళు, వాళ్ళు పోతే వీళ్ళు అనేదానికి లేదండి. సో ఇటువంటి పరిస్థితుల్లో అన్న ఈ నిర్ణయం ఎందుకు తీసుకోలేకపోయాడంటే, ఈసారి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, మల్లెపూతో తీస్తే రాదు, అంత టైం కూడా లేదు, మళ్ళీ తేడాపడి నువ్వా నేనా అని పోట్లాడుకుంటే మధ్యలో ఇంకొకడు దూరేస్తాడు. అవినీతి రాజకీయాలకి అంతమొందించాలంటే అనుభవజ్ఞులే ఉండాలంటూ ప్రధాన పాత్రను వాళ్ళకి అర్పించారే గాని, ఈరోజు వాళ్ళు గెలవాలంటే మేం జెండా పట్టుకొని ఇలా గర్జించకపోతే గెలుస్తారా అండి? ఓట్లు వేయండి, ఓట్లు చీల్చకండి, కమ్యూనిటీ అంతా ఒక తాటి మీదకి రండి, డబ్బులకి లొంకండి అని మేము గర్జించాల్సిందే కదా సార్. సో మేము గర్జించి వాళ్ళని గెలిపించినా రేపు నెక్స్ట్ ఎలక్షన్స్ కి ఖచ్చితంగా ఆపర్చునిటీ ఉంటుందనే ప్రతి ఒక్కరు ఎదురు చూస్తాం. ఒకవేళ ఆపర్చునిటీ ఉన్నా లేకైనా పార్టీ సిద్ధాంతాలకు పనిచేసే వాళ్ళు ఉంటాం, అలా చేస్తాం.
సో ఈరోజు ఆదర్శాలు ఉంటాయి, అవకాశాలు ఉంటాయి, పరిస్థితులను బట్టి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని కూడా మనం ఏం తిట్టకూడదండి. ఇక్కడ అవకాశం లేదు, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు అవకాశం కోసమే పనిచేశారు, అవకాశం లేదు కాబట్టి వెళ్ళిపోయారు. కానీ వెళ్ళిపోయాక ఇక్కడ బూతులు తిట్టడం, ఇక్కడ పార్టీని కించపరచడం, ఇదంతా కరెక్ట్ కాదు. చాలా మంది టీడీపీ నుంచి కూడా బీజేపీకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారండి. సీఎం రమేష్ గారు లాంటి వారు, సుజనా చౌదరి గారు లాంటి వారు కొంతమంది ఉన్నారు. వాళ్ళే వెళ్ళిపోయాక పార్టీని బూతులు తిట్ల. ఒక ఒక మంచి అంటే ఒక మ్యూచువల్ రిలేషన్స్ లో విడిపోవాలి. ఒక మంచి రిలేషన్, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో నీకు నాకు కుదరలేదు, మీకు ఇక్కడ సీడ్ ఇవ్వడం రాలేదు, నేను అక్కడ ఇచ్చుకుంటాను, ఆ రకంగా విడిపోయి ఒక మంచి రాజకీయ ప్రస్థానం చేసుకోవచ్చండి. సో అంతేకాని ఇలా గొడవ పడి బూతులు తిట్టుకోవడం, మీకు ఎందుకు సీట్ ఇవ్వలేదంటే ఈ రోజు మాకు సీట్ అయితే ఇస్తారు, గెలవగలమా అండి? మాలాగే గర్జించే వ్యక్తి బహుశా మీ అందరికీ తెలుసు, సంపత్ నాయక్ ఉన్నారు, మీకు ఐడియా ఉంది కదా.
అవును.
తెలంగాణలో సింహగర్జన లాగా గట్టిగా వినిపిస్తాడు, నాలాగే ఉంటాడు, అక్క అక్క నాతో కూడా మాట్లాడతాడు, ఆయనకు కూడా సీట్ ఇచ్చాడు. కనీసం రెండు వేలు ఓటింగ్ రాలేదండి, పంచడానికి డబ్బు లేదండి. ఒక ఇల్లు అద్దెకు తీసుకొని అక్కడ ఉండి పార్టీ ప్రచారం చేశారండి. యువతరానికి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు అవకాశం ఇస్తారండి? కానీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో టెస్ట్ చేసే పరిస్థితి లేదు, ఒకసారి చూద్దాంలే అనుకునే అవకాశం లేదు. ఇది చిట్ట చివరి పరిస్థితిలో ఉంది. ఇక్కడ రాష్ట్రాన్ని కొన ఊపిరితో ఉన్న రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే సీనియర్ డాక్టర్ అవసరం సార్.
యా,
ఇంకా కూడా జూనియర్ డాక్టర్లు పంపిస్తారంటే ప్రాణం పోయే పరిస్థితులు ఉన్నాయి. సో అందుకనే ఈసారి యువతరానికి అవకాశం కల్పించలేదండి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది, లేడీస్కి అవకాశం ఉంటుంది.
మీ
యువతరంలో మీరు చెప్పిన ప్రతి ఒక్క పేరుకి ఉంటుందండి.
మీ క్లారిటీ ఆఫ్ థాట్కి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అండి. డెఫినెట్గా ఏంటంటే ఈ వీడియోని జన సైనికులు అందరూ కూడా చూడాలన్నమాట. ఎందుకంటే జన సైనికుల్లోనే చాలా మందికి ఉన్న డౌట్ ఇది. అంటే మాకు జగన్ మో మన పవన్ కళ్యాణ్ గారు ఎందుకు గౌరవం ఇవ్వలేదు అంటే పక్క పార్టీ వాళ్ళని ఎందుకు తీసుకున్నారు అన్న దాంట్లో మీరు చెప్పిన ఎక్స్ప్లెనేషన్ నిజంగా యాప్ట్ అండి. ఈ రోజు ఉన్న సిచ్యువేషన్కి అది కరెక్ట్ అనమాట.